మామ, ఈ జన్మభూమి సూపర్ ఫాస్ట్ లో అయితే ప్రయాణం చేయాలంటే మూడో ప్రపంచ యుద్ధం చేయాల్సిందే, తప్పదు. మా ఒకసారి చూడండి, మన ట్రైన్ అయితే యూటర్న్ కొట్టింది, మామూలుగా లేదు అసలు. గాయస్, మనం ప్రయాణించబోయేటటువంటి చూశారు కదా, అక్కడ కోనసీమ అందాల మధ్య సిమెంట్ ఫ్యాక్టరీని అయితే అబ్బో. గాయస్, చూశారు కదా, ఈ తుని రైల్వే స్టేషన్ లో ప్రయాణికులైతే నేను చలవ చేస్తుందని మజ్జిగైతే తీసుకున్నాను. ఇది నాకైతే అసలు మామూలుగా లేదు, మంట పుట్టిస్తున్నాడు రైలు అయితే కదా. ప్రస్తుతం మనమైతే గోదావరి బ్రిడ్జ్ మీద అయితే ట్రావెల్ చేస్తున్నాం. మామూలుగా జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో నేను ఒక కొత్త ఫ్రెండ్ అయితే మీట్ అయ్యా. చూశారు. మనమైతే ప్రకాశం బ్యారేజ్ మీద అయితే ప్రయాణిస్తున్నాం. చూశారు కదా ప్రకాశం బ్యారేజ్. గైస్, ఈ ట్రైన్ ఎక్కిన తర్వాత మీరేమి కంగారు పడకండి. అయ్యా, ఈ బిల్డింగ్ లా లేకపోతే సెల్ ఫోన్ టవర్లు ఎంత చూశారు కదా, మనకి నల్లపాడు పేరేచర్లకు మధ్య చూశారు కదా, సత్తెనపల్లిలో టీటీ గారు అయితే వచ్చారు. చూశారు కదా, విజయవాడ తెనాలి మధ్యలో అత్యధికంగా 148 స్పీడ్ కొడుతున్నాడు. హలో గాయ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Venkatesh Telugu Travel వ్లాగర్ని. ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ ట్రైన్ జర్నీని అయితే చేయబోతున్నాను. మన విశాఖపట్నం నుంచి అయితే సికింద్రాబాద్కి అయితే వెళ్ళబోతున్నాను. ఏ ట్రైన్లో తెలుసా? మన జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో అయితే. 4 అయితే అయింది. మన జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే 6:20కి అయితే ఇక్కడ వైజాగ్లో బయలుదేరి ఈవినింగ్ 18:15కి అయితే లింగంపల్లి అయితే చేరుకుంటుంది గాయస్. చూశారు కదా, ప్రస్తుతం మనమైతే 3వ నెంబర్ గేట్ దగ్గర అయితే ఉన్నాము. నేనైతే స్టేషన్లోకి అయితే వెళ్ళిపోతున్నాను కదా. మనం ఎక్కబోయేటటువంటి విశాఖ లింగంపల్లి ట్రైన్ నెంబర్ అయితే 1280. చూశారు కదా, 6:20కి అయితే 4వ నెంబర్ ప్లాట్ఫారంకి అయితే వస్తుంది. నేనైతే 4వ నెంబర్ ప్లాట్ఫారంకి అయితే వెళ్ళిపోతున్నాను. గైస్ చూశారు కదా, పొద్దు పొద్దున్నే వైజాగ్ రైల్వే స్టేషన్ అయితే చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. చూశారు కదా గైస్, అనుకోకుండా ఈ ట్రైన్ జర్నీని అయితే చేస్తున్నాను. గాయస్ చూశారు కదా, మనం ప్రయాణించబోయేటటువంటి విశాఖపట్నం నుంచి లింగంపల్లి వెళ్ళేటువంటి జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే 4వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే ఉంది. ఈ ట్రైన్లోనే మనం జనరల్లో అయితే ప్రయాణించబోతున్నాం. చూశారు కదా, అసలు మామూలుగా లేరండి, జనం అయితే కిక్కిరిసిపోయారు ఈ ట్రైన్లో అయితే. జనరల్ కంపార్ట్మెంట్స్ అన్నీ అయితే ఫుల్ అయిపోయాయి. గాయస్, మనం ప్రయాణించబోయేటటువంటి విశాఖపట్నం నుంచి లింగంపల్లి వెళ్ళే ట్రైన్ అయితే ఈ వ్యాక్ 7 లోకోమోటివ్ అయితే పుల్ చేయబడుతుంది. మనం ప్రయాణించబోయేటటువంటి జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అయితే అత్యధికంగా 11 రిజర్వేషన్ కోచ్లు, 3 3 టైర్ AC, 1 chair car అయితే ఉంటుంది. మొత్తం 6 జనరల్ కోచ్లు అయితే ఉంటాయి. గాయస్, మనం ప్రయాణించబోయే జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే LHB coaches అయితే నడుస్తుంది. ఫైనల్గా నేనైతే టికెట్ తీసుకున్నాను. నాకు విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి అయితే అక్షరాల 230 రూపీస్ అయితే ఛార్జ్ చేయడం జరిగింది.
మన ఈ జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అయితే మనకి తెనాలిలో అయితే లోకో రివర్సల్ అయితే ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. గైస్ చూశారు కదా, ఎగ్జాక్ట్గా అంటే ఎగ్జాక్ట్గా అయితే 6:20కి అయితే మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. Bye bye Visakhapatnam, next train జర్నీలో కలుద్దాం. పొద్దు పొద్దున్నే జనరల్లో ట్రైన్ జర్నీ అంటే మామూలుగా ఉండదు మరి. ఈ లింగంపల్లి వెళ్ళేటువంటి ఈ జన్మభూమి సూపర్ ఫాస్ట్లో అయితే రిజర్వేషన్ లేకుండా అయితే ప్రయాణించవద్దు. చూశారు కదా, నిలబడటానికి కూడా ఖాళీ అయితే లేదు, తడిసిపోద్ది. గాయస్, మనం ప్రయాణిస్తున్నటువంటి LHB coaches అయితే రాయబరేలీలో అయితే తయారు చేయడం జరిగింది. మన జన్మభూమి సూపర్ ఫాస్ట్కి ఎదురుగా అయితే ఒక ట్రైన్ అయితే వస్తుంది, మామూలుగా రావట్లేదు, చూడండి ఒకసారి. మామ అక్కడ కనపడుతుంది కదా, అదే వైజాగ్ సిటీ. ప్రస్తుతం మనం వైజాగ్ అయితే దాటేసిపోతున్నాం. రైల్వే ట్రాక్ ఇరువైపులు అయితే పట్టణాలు అయితే ఉన్నాయి. పట్టణాల మధ్య మన ట్రైన్ జర్నీ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే సాగుతుంది. చూశారు కదా గైస్, చూశారు కదా, కింద డౌన్ లో అయితే మనకి విశాఖ ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది. అది సికింద్రాబాద్ నుంచి భువనేశ్వర్కి అయితే వెళ్తుంది. ప్రస్తుతం మనం దువ్వాడ రైల్వే స్టేషన్ కి అయితే రీచ్ అయిపోయాం. చూశారు కదా, మన దువ్వాడ రైల్వే స్టేషన్ లో అయితే 2 గూడ్స్లు అయితే ఉన్నాయి. 5 నిమిషాల నిరీక్షణ తర్వాత అగైన్ మన ట్రైన్ అయితే దువ్వాడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. దువ్వాడ రైల్వే స్టేషన్ లో మనకి కొండపైన అయితే ఒక బుద్ధుడి బొమ్మ అయితే ఉంది, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. చూశారు కదా. దువ్వాడ నుంచి బయలుదేరిన మన జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే అనకాపల్లికి మధ్యలో అయితే చాలా స్లోగా అయితే నడుస్తా ఉంది. చాలా తలకాయ నొప్పి అయితే వస్తా ఉంది. ట్రైన్ ఇలా చిన్నగా వెళ్తున్నా కానీ ఇక్కడ కోనసీమ అందాలు చూస్తే మాత్రం ఆ తలకాయ నొప్పి కూడా ఎగిరిపోతుంది నాకైతే. గాయస్, ప్రస్తుతం మనమైతే అనకాపల్లి అయితే చేరుకున్నాం. ఇక్కడ చూశారు కదా, ప్రయాణికులు అయితే మన ట్రైన్ ఎక్కడానికి అయితే ఎంతమంది అయితే ఉన్నారు, అసలు ఖాళీ లేదు బాబోయ్. మళ్ళీ 3 నిమిషాల తర్వాత అనకాపల్లి నుంచి మన ట్రైన్ అయితే యలమంచిలికి అయితే వెళ్ళిపోతుంది. మన ప్రయాణంలో భాగంగా ప్రస్తుతం మనం ఫస్ట్ బ్రిడ్జిని అయితే దాటుతున్నాం. అవి చెట్టులాగైతే లేవు, అదేదో ఒక మ్యాట్ అయితే పరిచినట్టు ఉంది పచ్చగా అయితే. గాయస్, మన ట్రైన్ అయితే చిన్న చిన్న Stations అయితే స్కిప్ చేస్తా ఉంది. చూశారు కదా, అక్కడైతే మేఘాలు అయితే కొండనైతే మొత్తం మూసేస్తా ఉన్నాయి. అది చూడటానికి ఒక పాలు చిలికినట్టు అయితే ఉంది. గాయస్ చూసారా, ఇదే మన ట్రైన్ యొక్క ఓవర్ వ్యూ.
ప్రయాణంలో భాగంగా మనం మూడో స్టేషన్ అయినటువంటి యలమంచిలిని అయితే చేరుకున్నాము. గైస్ చూశారు కదా, యలమంచిలిలో కూడా అయితే చాలా మంది ప్రయాణికులు అయితే మన బోగీలోకి అయితే ఎక్కుతున్నారు. అసలు స్టేషన్ బై స్టేషన్ అయితే ఈ ట్రైన్ అయితే ఫుల్ అయిపోతా ఉంది. చూశారు కదా, ఎక్కడా చూడటానికి అయితే ఖాళీ అయితే లేదు. ఇక్కడ చూశారు కదా, యలమంచిలి రైల్వే స్టేషన్ అయితే అండర్ డెవలప్మెంట్లో అయితే ఉంది. మనం యలమంచిలి రైల్వే స్టేషన్ అయితే దాటెళ్తున్నాం. అస్సలు ట్రైన్ ఒకనాటి కొట్టుడు కొట్టట్లేదుగా. చూశారు కదా, అక్కడ కోనసీమ అందాల మధ్య ఆ సిమెంట్ ఫ్యాక్టరీని అయితే అబ్బో వారెవ్వా అసలు మామూలుగా లేదండి కదా. ప్రస్తుతం మనమైతే రెండో బ్రిడ్జిని అయితే దాటుతున్నాం. ఇది తాండవ బ్రిడ్జ్ అంట, ఇక్కడ చాలా ఫేమస్ అంట. గాయస్ చూశారు కదా, ప్రస్తుతం మనమైతే తుని రైల్వే స్టేషన్ కి అయితే రీచ్ అయ్యాం. గాయస్ చూశారు కదా, ఈ తుని రైల్వే స్టేషన్ లో ప్రయాణికులు అయితే ట్రైన్ కోసం అయితే ఎట్ట కొట్టుకుంటున్నారు. మామ, ఈ జన్మభూమి సూపర్ ఫాస్ట్ లో అయితే ప్రయాణం చేయాలంటే మూడో ప్రపంచ యుద్ధం చేయాల్సిందే, తప్పదు. ఇక మనం మూడో వారు చేసిన తర్వాత తుని రైల్వే స్టేషన్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. అబ్బో ఏంది మామ, ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు, పామాయిల్ తోటలు, అరటి తోటలు. ఈ కోనసీమ అందాలు చూడాలంటే నా కళ్ళు అయితే సరిపోవటం లేదు మామ. గాయస్ చూశారు కదా, అల్లంత దూరాన కనిపిస్తున్న పెద్ద పెద్ద బిల్డింగ్స్, అవి బిల్డింగ్స్ కాదండి, సాక్షాత్తు శ్రీ సత్యనారాయణ స్వామి వేంచేసి ఉన్న అన్నవరం. ప్రస్తుతం మనం అయితే అన్నవరానికి అయితే రీచ్ అయ్యాము. గాయస్ ప్రస్తుతం మనమైతే అన్నవరం అయితే చేరుకున్నాము. ఇక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్. మీరు వైజాగ్ వచ్చినట్లయితే ఇక్కడ స్వామివారిని కూడా అయితే దర్శించుకోండి. ప్రయాణికుల రద్దీ కారణంగా నేనైతే కొన్ని కొన్ని రైల్వే స్టేషన్ నేమ్స్ అయితే చూపించలేకపోతున్నాను, ఇది మీరు గమనించగలరు. మనమైతే అన్నవరం రైల్వే స్టేషన్ క్రాస్ అయిపోతున్నాం. చూశారు కదా, ఈ మంత్ ఎండింగ్ లోపల నేనైతే అన్నవరానికి అయితే బ్లాక్ చేస్తాను. తక్కువ బడ్జెట్ లో ఎలా వెళ్ళాలో దీని మీద అయితే బ్లాక్ చేస్తాను గైస్. గైస్ ప్రయాణంలో భాగంగా మనం పిఠాపురం ట్రైన్ అయితే స్కిప్ చేసి ప్రస్తుతం అయితే సామర్లకోట రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాం. చూశారు కదా, అక్కడ ఫస్ట్ ప్లాట్ఫారం లో అయితే ఏదో ట్రైన్ ఉంది, ఒకసారి మీకు కూడా చూపిస్తాను ఆ ట్రైన్ ఏదో. ట్రైన్ అయితే మనకి భువనేశ్వర్ నుంచి బెంగళూరు మధ్య అయితే నడిచే ట్రైన్ అయితే సామర్లకోటలో అయితే ఉంది ఫస్ట్ ప్లాట్ఫారం లో. సామర్లకోటలో మన ట్రైన్ మొత్తం ఖాళీ అయితే అయిపోయింది, ప్రయాణికులు మొత్తం మాక్సిమం అయితే దిగిపోయారు. చూశారు కదా, సామర్లకోట అయితే క్రాస్ అయ్యి వెళ్ళిపోతున్నాం. అక్కడ మళ్ళీ సామర్లకోటలో ఫస్ట్ ప్లాట్ఫారం లో ఒక ట్రైన్ అయితే వెళ్తుంది. సామర్లకోట రైల్వే స్టేషన్ దాటిన తర్వాత రైల్వే స్టేషన్ కి మధ్యలో అయితే మనకు పూల చెట్లు అయితే పెంచడం జరుగుతుంది. చూశారు కదా, విజువల్ గా మనమైతే హైవేలో అయితే చూస్తాము. నేను చలవ చేస్తుందని మజ్జిగ అయితే తీసుకున్నాను. ఇది నాకైతే 15 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇది మరీ దారుణం అండి. అసలు మామూలుగా లేదు, మంట పుట్టిస్తున్నాడు రైలు అయితే.
అయితే ద్వారపూడిని అయితే రీచ్ అయ్యాము. చూశారు కదా, మన ట్రైన్ అయితే ద్వారపూడి రైల్వే స్టేషన్లోకి అయితే వెళ్తుంది. అటు సైడ్ ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంది, అది నేను మీకు చూపించలేకపోయాను, సారీ ఫర్ that. ద్వారపూడిలో నేను ఒక ట్రైన్ అయితే స్పాట్ చేసా, అదైతే మనకి ధన్బాద్ దలబి బొకారో ఎక్స్ప్రెస్. మామ మన ద్వారపూడికి అయితే స్టాప్ అయితే లేదు. మా ఒకసారి చూడండి, మన ట్రైన్ అయితే యూటర్న్ పట్టింది, మామూలుగా లేదు అసలు. మనమైతే రాజమండ్రి అయితే చేరుకున్నాం. రాజమండ్రికి అయితే మరొక పేరు అయితే ఉంది, రాజమహేంద్రవరం. ఈ రాజమహేంద్రవరం అనే పేరు ఎందుకు వచ్చిందో సింహాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్ లాగులు అయితే కంప్లీట్గా అయితే చెప్పడం జరిగింది. గైస్, ప్రస్తుతం అయితే మనం రాజమహేంద్రవరంలో అయితే ఉన్నాం. చూశారు కదా, మ్యాక్సిమం ట్రైన్ అయితే ఇక్కడైతే ఖాళీ అయిపోయింది. గైస్ చూశారు కదా, ఈ అన్న మన ట్రైన్లో నుంచి ఎలా అయితే దిగాడు. ఇక మనం రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి అయితే బయటకు వెళ్ళిపోతున్నాం. అమ్మ, మీలో ఎంతమంది అయితే ట్రైన్ ఫుడ్ ఇష్టపడతారో ఒకసారి కామెంట్ చేయండి. కదా ప్రస్తుతం మనం అయితే గోదావరి బ్రిడ్జ్ మీద అయితే ట్రావెల్ చేస్తున్నాం, మామూలుగా లేదు. మీలో ఎంతమంది అయితే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. మా రాజమండ్రి నుంచి జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో నేను ఒక కొత్త ఫ్రెండ్ అయితే మీట్ అయ్యా. చూశారు కదా, ఈడే మా ఫ్రెండ్ గాడు. గైస్, మన ట్రైన్ కి ఎదురుగా అయితే సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే వస్తుంది, ఒకసారి మీకు అయితే చూపిస్తాను. మన ట్రైన్ అయితే తాడేపల్లిగూడెం అయితే రీచ్ అయింది. ఇక్కడ చూశారు కదా, లారీలకైతే లోడింగ్ అయితే చేస్తా ఉన్నారు. అవి యూరియా కట్టలు అనుకుంటా. గైస్, మనం తాడేపల్లిగూడెం అయితే క్రాస్ అయ్యి వెళ్ళిపోతున్నాం. అది చూశారు కదా, ఏలూరు ఎంట్రన్స్ లో అయితే మనకి కన్ను చూపు మేర అయితే ఎక్కడ చూసినా కానీ మనకి వరి పొలాలతో అయితే కంప్లీట్ గా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. చూశారు కదా, ప్రస్తుతం మనమైతే ఏలూరు అయితే చేరుకున్నాం. చూశారు కదా అమ్మ, చూశారు కదా, ఏలూరులో అయితే ఎంతమంది అయితే దిగుతున్నారు అంతమంది అయితే మళ్ళీ ట్రైన్ ఎక్కుతున్నారు. ఇక ఈ ట్రైన్కి హద్దు అదుపు లేకుండా అయితే ఈ ప్రయాణికులు అయితే ఈ ట్రైన్ అయితే ఎక్కుతున్నారు. మనం ఏలూరు రైల్వే స్టేషన్ అయితే క్రాస్ చేస్తున్నాం. చూశారు కదా గైస్. గైస్, మనకి నూజివీడు ఎంట్రన్స్ లో అయితే ఇక్కడ చూశారు కదా, మొత్తం పామాయిల్ తోటలో మొత్తం కదా. మనకి నూజివీడు రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ లో అయితే ఇక్కడ మెయింటెనెన్స్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. చూశారు కదా, ప్రస్తుతం మనం అయితే రీచ్ అయ్యాం నూజివీడు రైల్వే స్టేషన్. స్టేషన్ నుంచి మన ట్రైన్ అయితే బయలుదేరింది. అటు ఆపోజిట్ సైడ్ అయితే మనకి గూడ్స్ అయితే వస్తా ఉంది. చూశారు కదా ఎంత స్పీడ్గా అయితే వస్తా ఉందో.
మొత్తం దానికైతే పట్టలు కట్టేశారు. అయితే అది మొత్తం వాల్యుబుల్ ఐటమ్ అనుకుంటా, అందుకే పట్టలు అయితే కట్టేశారు. చూశారు కదా మీరు. చూశారు కదా, ప్రస్తుతం మనమైతే విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాం. మనకి విజయవాడ రైల్వే స్టేషన్లో అత్యధికంగా 10 ప్లాట్ఫారాలు అయితే ఉంటాయి. మనకి విజయవాడని అయితే బెజ్జంవాడ, బెజవాడకి అయితే పిలుచుకుంటాం గాయస్. మనం ప్రయాణిస్తున్నటువంటి జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే 5వ నెంబర్ ప్లాట్ఫారానికి అయితే చేరుకుంది. చూశారు కదా విజయవాడ. చూశారు కదా, ప్రస్తుతం విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే చాలా మంది ప్రయాణికులు అయితే జన్మభూమి సూపర్ ఫాస్ట్ నుంచి అయితే దిగడం జరిగింది. చూశారు కదా, ప్రస్తుతం మనం ప్రయాణిస్తున్నటువంటి జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అయితే విజయవాడలోనైతే మనకి లోకో రివర్సల్ అయితే జరుగుతుంది. యాక్చువల్గా అయితే మనకైతే తెనాలిలో అయితే జరగాలి, కానీ ఇక్కడే లోకో రివర్సల్ అయితే జరుగుతుంది. చూశారు కదా. అరగంట తర్వాత మళ్ళీ మనమైతే విజయవాడ నుంచి అయితే మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది గాయస్. చూశారు కదా, మనం విజయవాడ అయితే క్రాస్ చేస్తున్నాం. మనమైతే ప్రకాశం బ్యారేజ్ మీద అయితే ప్రయాణిస్తున్నాం. చూశారు కదా ప్రకాశం బ్యారేజ్. బ్యారేజ్ కి మొత్తం గేట్లు అయితే ఎత్తివేశారు. కృష్ణమ్మ చూశారుగా ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో. కెనాల్ దగ్గర అయితే మనకైతే రైల్వే ట్రాక్ అయితే డివైడ్ అయిపోయింది. ఇటు సైడ్ వెళ్ళిపోతే మనం పిడుగురాళ్ళ, గుంటూరు అయితే వెళ్ళిపోతాము. మనం ఇప్పుడు తెనాలి వెళ్తున్నాం కాబట్టి ఈ సైడ్ గా వెళ్ళిపోతున్నాం గాయస్. చూశారు కదా, విజయవాడ తెనాలి మధ్యలో అత్యధికంగా 140 అయితే స్పీడ్ పడుతున్నాడు గాయస్. ప్రస్తుతం మనం అయితే తెనాలి రైల్వే స్టేషన్ కి అయితే రీచ్ అయ్యాం. చూశారు కదా, అటు బ్యాక్ సైడ్ అయితే లింగంపల్లి నుంచి విశాఖపట్నం వెళ్ళేటటువంటి జన్మభూమి సూపర్ ఫాస్ట్ అయితే వస్తుంది. చూశారు కదా గైస్, ప్రస్తుతం మన ట్రైన్ అయితే ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదకైతే వచ్చింది తెనాలిలో. రెండో నెంబర్ ప్లాట్ఫామ్ అయితే మనకి తెనాలి నుంచి రేపల్లి వెళ్ళేటువంటి మెమో అయితే ఉంది. చూశారు కదా గైస్, ఈ ట్రైన్ ఎక్కిన తర్వాత మీరేమి కంగారు పడకండి. తెనాలి వచ్చిన తర్వాత మనకు ఆటోమేటిక్ అయితే ఫుడ్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. నేను ఎగ్ బిర్యానీ అయితే తీసుకున్నాను. ఇది చూశారు కదా, ఉడికి ఉడకనట్టు అయితే ఉంది. మరి ఏం చేస్తాం, తప్పదు తినక. అగైన్ 10 మినిట్స్ తర్వాత తెనాలి జంక్షన్ నుంచి అయితే మన జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే బయలుదేరింది. మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి గుంటూరు జంక్షన్. గైస్, మీరు ఎప్పుడైనా ట్రైన్లో ప్రయాణించాలనుకున్నప్పుడు ఇక్కడ భోగికి భోగికి మధ్యలో జాయింట్ ఉంటుంది కదా, అక్కడ దాని మీద అయితే ప్రయాణించకండి, ఎందుకంటే ప్రాణాలు పోయే ఛాన్స్ అయితే ఉంటుంది. గాయస్, ప్రస్తుతం మనమైతే గుంటూరు రైల్వే జంక్షన్కి అయితే రీచ్ అయ్యాం. చూశారు కదా, మనకి గుంటూరు అంటే గుర్తొచ్చేది గుంటూరు మిర్చి, సుబాని బిర్యానీ పాయింట్. ఓరి బాబు, ఓరి దేవుడా, ఏంది జనాలు అసలు మామూలుగా లేరుగా. గుంటూరు రైల్వే జంక్షన్లో అయితే దడ పుట్టిస్తున్నారు జనాలు అయితే ఈ ట్రైన్కి. రైల్వే జంక్షన్లో 6వ నెంబర్ ప్లాట్ఫారంలో నేనైతే ఒక ట్రైన్ అయితే స్పాట్ చేసి అదేందో చూద్దాము. మన గుంటూరు నుంచి కాచిగూడ వెళ్ళేటువంటి ట్రైను ఇది. ప్రతిరోజు 9 గంటల నుంచి అయితే బయలుదేరుతుంది ఇక్కడ గుంటూరు నుంచి అయితే.
5 నిమిషాలు తర్వాత గుంటూరు జంక్షన్ నుంచి మన ట్రైన్ అయితే బయలుదేరింది. చూశారు కదా. అయ్యా ఈ బిల్డింగ్లా లేకపోతే సెల్ ఫోన్ టవర్లు ఎంతెంత ఉన్నాయి. ఏదన్నా రోగం వస్తే అందులోనే పోతారు కదా కిందకు వచ్చేసరికి. చూశారు కదా, మనకి నల్లపాడు పేరేచర్లకు మధ్యలో అయితే ఒక కొండ ఉంది, దాన్ని సగం అయితే తినడం జరిగింది. చూశారు కదా, ఇలా చేయబట్టే మనకైతే ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి, లైక్ భూకంప, సునామీలు అయితే. గైస్, ప్రయాణంలో భాగంగా ప్రస్తుతం మనం సత్తెనపల్లి రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయ్యాం. చూశారు కదా సత్తెనపల్లి. మీలో ఎంతమంది అయితే సత్తెనపల్లి నుంచి అయితే మన ఛానల్ని చూస్తున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే మీకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కరెక్ట్గా సత్తెనపల్లి అయితే ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం ఆపారు. ఒక్క నిమిషం తర్వాత మన ట్రైన్ అయితే మళ్ళీ బయలుదేరిపోయింది. నెక్స్ట్ స్టేషన్ అయినటువంటి పిడుగురాళ్ళకైతే వెళ్తున్నాం. చూశారు కదా, సత్తెనపల్లిలో టీటీ గారు అయితే వచ్చారు. టికెట్స్ అయితే తనిఖీ చేస్తున్నారు ప్రయాణికులవి, మీరు గమనించగలరు. గాయస్ చూశారు కదా, ప్రస్తుతం మనమైతే మా రాజుపాలెం గ్రామాన్ని అయితే దాటుతున్నాం. ఇంకా ప్రస్తుతం మనం పిడుగురాళ్ళు అయితే చేరుకున్నాము. పిడుగురాళ్ళు అంటే మనకి గుర్తొచ్చేది సున్నబట్టీలు అనమాట. ఇక్కడ సూర్యసెమ్ము సిమెంట్ అయితే మనకి వివిధ దేశాలకైతే ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. చూశారు కదా, పిడుగురాళ్ళ రైల్వే స్టేషన్లో చాలా మంది ప్రయాణికులు అయితే ఉన్నారు. 2 నిమిషాల తర్వాత మన ట్రైన్కి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మన ట్రైన్ అయితే పిడుగురాళ్ళ నుంచి అయితే వెళ్ళిపోతా ఉంది. 20 నిమిషాల లేటుతో మనమైతే నడికుడి రైల్వే జంక్షన్ అయితే రీచ్ అయ్యాము. ఫస్ట్ ప్లాట్ఫామ్ అయితే ఏదో ట్రైన్ ఉంది చూసారు, అదేదో మీకు చూపిస్తాను ఒకసారి. అది కాచిగూడ ట్రైన్. ఇక్కడ నడికుడి జంక్షన్లో అయితే చాలా మంది ప్రయాణికులు అయితే మన జన్మభూమి సూపర్ ఫాస్ట్ అయితే దిగారు. అదే విధంగా చాలా మంది ప్రయాణికులు అయితే 5 నిమిషాల తర్వాత మళ్ళీ మన ట్రైన్ అయితే నడికుడి జంక్షన్ క్రాస్ అయ్యి నెక్స్ట్ స్టేషన్ అయినటువంటి మిర్యాలగూడకి అయితే వెళ్తుంది. చూసారా, నడికుడి అవుటర్లో అయితే మనకి ట్రైన్ అయితే 2 అయితే డివైడ్ అయిపోయింది. ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనమైతే మాచర్ల మీదుగా సాగర్ అయితే వెళ్తాము. ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్తున్నాం కాబట్టి స్ట్రైట్ గా వెళ్ళిపోతున్నాం, మీరు గమనించగలరు. ఇదేందిరా అయ్యా గూడీస్ వస్తుందని చెప్పేసి సూపర్ ఫాస్ట్ కి అయితే పక్కన పెట్టేశారు. గాయ్స్, ఇక్కడ నుంచి అయితే కృష్ణా రివర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే మనకి తెలంగాణ అయితే స్టార్ట్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎండ్ అయిపోయి. గాయ్స్, అత్యవసర పని నిమిత్తం నేను మిర్యాలగూడ చేరుకున్న తర్వాత నేను అంతటితో అయితే ఈ బ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. చూశారు కదా, ప్రస్తుతం మనం మిర్యాలగూడ అవుటర్లో అయితే ఉన్నాము. చూశారు కదా, ఎక్కడ పట్టినా కానీ రైస్ మిల్లులే. చూడండి, మనం మిర్యాలగూడ రైల్వే స్టేషన్లోకి అయితే వెళ్తున్నాం. మన ట్రైన్ అయితే మిర్యాలగూడ రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంది. చూశారు కదా, ఇక్కడ కూడా యథావిధిగా అయితే చాలా మంది ప్రయాణికులు అయితే ఉన్నారు.
ఇక ఈ వీడియోని ఎండ్ చేయబోయే ముందు నేను మీతో ఒక ముఖ్యమైన సమాచారాన్ని అయితే పంచుకోవాలనుకుంటున్నాను. ఈ జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో అయితే ట్రావెల్ చేయాలంటే రిజర్వేషన్ చేసుకోండి, లేకపోతే జనరల్లో చేయాలంటే పులుసు కారిపోద్ది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you, thank you for watching.